Union Public Service Commission UPSC నిర్వహించే National Defence Academy NDA and Naval Academy Examination 2026. ఈ పరీక్ష ద్వారా కింది అకాడమీల్లో శిక్షణకు ఎంపిక చేస్తారు: Indian Army, Indian Navy, Indian Air Force, Indian Naval Academy. ఎంపికైన అభ్యర్థులు శిక్షణ పూర్తయ్యాక శాశ్వత కమిషన్ ఆఫీసర్లుగా భారత రక్షణ దళాల్లో చేరతారు. ఈ ఉద్యోగంలో దేశ రక్షణే ప్రధాన బాధ్యత. ఆఫీసు పని ప్లస్ ఫీల్డ్ డ్యూటీ రెండూ ఉంటాయి. శిక్షణ సమయంలో కఠినమైన శారీరక మరియు మానసిక శిక్షణ ఉంటుంది. శిక్షణ పూర్తయ్యాక ఆర్మీలో యూనిట్ కమాండ్ అండ్ ఆపరేషన్స్, నేవీలో నౌకలు, సబ్మారిన్స్, తీర ప్రాంత బాధ్యతలు, ఎయిర్ ఫోర్స్లో ఫ్లయింగ్ మరియు గ్రౌండ్ డ్యూటీ బాధ్యతలు ఉంటాయి. పోస్టింగ్ ఆల్ ఇండియా స్థాయిలో ఉంటుంది. గ్రామీణ, పట్టణ, సరిహద్దు ప్రాంతాలు, ఫార్వర్డ్ ఏరియాస్లో ఉద్యోగం చేయాల్సి వస్తుంది. సెలెక్ట్ అయిన తర్వాత మన స్టేట్లో పోస్టింగ్ వస్తుంది అని గ్యారంటీ లేదు. అవసరాల ఆధారంగా ఎక్కడైనా నియమించవచ్చు. ట్రాన్స్ఫర్లు కూడా సాధారణంగా ఉంటాయి. మొత్తం ఖాళీలు 394. ఆర్మీలో 208 పోస్టింగ్స్, నేవీలో 42 పోస్టింగ్స్, అలాగే ఎయిర్ ఫోర్స్ ఫ్లయింగ్లో 92 postings, Air Force ground duty tech డిపార్ట్మెంట్లో 18 postings, Air Force ground duty non tech డిపార్ట్మెంట్లో 10 పోస్టింగ్స్, నేవల్ అకాడమీలో 24 పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. పురుషులు, మహిళలకు ఖాళీలు వేరుగా కేటాయిస్తారు. నేషనాలిటీ వచ్చేసి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి 1 జూలై 2007 నుంచి 1 జూలై 2010 మధ్య డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండాలి. ఇదే అన్ని కేటగిరీలకు వర్తిస్తుంది. ఏ విధమైన ఏజ్ రిలాక్సేషన్ లేదు. వయస్సు సర్టిఫికేట్గా 10 క్లాస్ ఎస్ఎస్సి సర్టిఫికేట్ మాత్రమే చెల్లుతుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఆర్మీ వింగ్కి ఇంటర్ పాస్, ఏ గ్రూప్ అయినా సరే. నేవీ అండ్ ఎయిర్ ఫోర్స్ వింగ్స్కి ఇంటర్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ మరియు మ్యాథమెటిక్స్ అంటే ఎంపీసీ గ్రూప్ అయి ఉండాలి. Naval Academy 10+2 cadet ఎంట్రీకి inter MPC group అయి ఉండాలి. ప్రస్తుతం 12th class చదువుతున్నవారు కూడా అప్లై చేయవచ్చు. కానీ శిక్షణకు ముందు సర్టిఫికేట్లు తప్పనిసరిగా చూపాలి. అభ్యర్థి శారీరకంగా, మానసికంగా పూర్తిగా ఫిట్గా ఉండాలి. ఎత్తు, బరువు, చూపు మరియు వినికిడి మొదలైనవి మెడికల్ పరీక్షలో పరిశీలిస్తారు. మెడికల్ ప్రమాణాలు నోటిఫికేషన్లో అపెండిక్స్ 3లో ఉన్నాయి. మెడికల్లో అనర్హులైతే ఎంపిక రద్దు అవుతుంది.
సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి త్రీ స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ 1లో రిటన్ ఎగ్జామ్ని కండక్ట్ చేస్తారు. అందులో మ్యాథమెటిక్స్ మరియు జనరల్ ఎబిలిటీ టెస్ట్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ 300 మార్క్స్కి మరియు జనరల్ ఎబిలిటీ టెస్ట్ 600 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. దీంట్లోనే నెగటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. స్టేజ్ 2లో ఇంటెలిజెన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దీంట్లోనే సైకాలజీ టెస్ట్, గ్రూప్ టాస్కులు, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. మొత్తం 900 మార్కులతో ఈ టెస్ట్ని కండక్ట్ చేస్తారు. స్టేజ్ 3లో మెడికల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి 10th December 2025 నుంచి 30 December 2025 సాయంత్రం 6 గంటల వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే అడ్మిట్ కార్డు అనేది పరీక్షకు వారం ముందు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జామ్ డేట్ వచ్చేసి 12th April 2026. Exam సెంటర్లు ఆంధ్రప్రదేశ్లో అనంతపూర్, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. అలాగే తెలంగాణలో అయితే హైదరాబాద్, హనుమకొండ, వరంగల్ అర్బన్ ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరియు దేశవ్యాప్తంగా ఇతర కేంద్రాలు ఉన్నాయి. సెంటర్ ఎంపిక విధానం అనేది ఫస్ట్ అప్లై ఫస్ట్ అలాట్ పద్ధతిలో ఉంటుంది. అంటే ఎవరైతే ముందుగా అప్లై చేస్తారో వారికి వాళ్ళ ఫస్ట్ ప్రిఫరెన్స్లో ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీ అనేది జనరల్ మరియు ఓబీసీ కేటగిరీ వాళ్లకి 100 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ అలాగే మహిళా అభ్యర్థులకు ఫీజు లేదు. అప్లై చేయాల్సిన వెబ్సైట్ upsconline.nic.in. పూర్తిగా ఆన్లైన్ విధానం. ఫోటో, సంతకం, ఐడి వివరాలు అప్లోడ్ చేయాలి. అప్లై చేసిన తర్వాత మార్పులు చేయడానికి అవకాశం లేదు. శిక్షణ సమయంలో స్టైపెండ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ అయ్యి పోస్టింగ్స్ ఇచ్చిన తర్వాత డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సులు కూడా యాడ్ అవుతాయి. పెన్షన్, మెడికల్, క్యాంటీన్ సదుపాయాలు ఉంటాయి. దీర్ఘకాలిక ప్రభుత్వ ఉద్యోగ భద్రత ఉంటుంది.